భూమిక చూడలేదు, బాబునే చూసాం మేము.
నువ్వు ఏ మాయ చేసావు? మా mummy favourite super. Always Mahesh Babu great కదా, బానే ఉంది మూవీ. ఆయన ఎప్పుడు బాగానే ఉంటది, ఎప్పుడు వచ్చినా.
ఏమైనా చేంజ్?
Super super super, mind blowing అసలు.
మెంటల్ అనిపిస్తే ఓబుల్ రెడ్డి సప్న కావాలి, సప్న.
It was good, it was good. Cheppave Chirugali song కోసం వచ్చాం మేము మెయిన్. యా యా అదిరిపోయింది మహేష్ బాబు మూవీ.
సో మరి మహేష్ బాబు గారు అప్పుడు బాగున్నారా, ఇప్పుడు బాగున్నారా?
ఎప్పుడు సేమే ఉంటారు. ట్వంటీ ఇయర్స్ తర్వాతకి ఇప్పటికి సేమే ఉంటారు.
సేమ్ ఉన్నారా?
సేమ్ ఉన్నారు, ఏం చేంజ్ లేదు.
చేంజ్ ఏం లేదా మహేష్ బాబు? సాంగ్ ఎలా ఉంది?
It was all good, all good. Full dance చేసినాం.
థియేటర్ అట్మాస్ఫియర్ ఎలా ఉంది లోపల?
బాగుండే, బాగుండే. ఆ? ఆ, ఒక కన్సర్ట్ లాగా అయిపోయింది.
చాలా బాగుంది. యాక్చువల్లీ మేము అందరం బాబు ఫ్యాన్స్, సో బాబు కోసమే వచ్చినాము. అందరు రండి, అందరు వచ్చి చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. ఎన్నిసార్లు రిలీజ్ చేసినా కూడా మేము చూస్తాం. జై బాబు. ఏం లేదు, అట్లనే ఉంది. మేము మా ఫ్యానిజం కూడా తగ్గదు, సేమ్ అట్లనే ఉంటాడు బాబు. ఎప్పుడు రోజు రోజుకి క్రష్ పెరుగుతుంటది బాబు మీద, తగ్గదు. భూమిక చూడలేదు, బాబునే చూసాం మేము.
అవును, బాగుంది సినిమా, చాలా బాగుంది, చాలా బాగుంది. అన్ని. ఆ. నువ్వు ఏ మాయ చేసావు? లేదు. ఆ, గుంటూరు కారం, గుంటూరు కారం. ఫ్రెండ్స్ కాదు, మదర్ డాటర్. మా mummy favourite Super.
ఎట్లా అనిపించింది?
Always Mahesh Babu great కదా, బానే ఉంది మూవీ.
మరి ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ చూస్తున్నారు కదా మహేష్ బాబుని ఒక్కళ్ళు, ఎలా?
ఎందుకు లాస్ట్ టైం బర్త్డే కి రిలీజ్ అయింది, అప్పుడు కూడా దుమ్ము లేసిపోయింది, ఇప్పుడు కూడా దుమ్ము లేసిపోయింది.
ఆ- అంటే అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నారా మహేష్ బాబు గారు? అదే సేమ్ లుక్
ఇంకా ఇంకా చాలా బాగుంది, సూపర్.
అంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత మహేష్ బాబు ఎలా?
ఆయన ఎప్పుడు బాగానే ఉంటది, ఎప్పుడు వచ్చినా.
ఏమైనా చేంజ్ అనిపించింది అప్పటికి ఇప్పటికి మహేష్ బాబు?
లేదు.
సేమ్.
Super super super.
బాబు లెక్క బాబు మహేష్ బాబు.
Mahesh Babu twenty years
బాబు అంటే ఒక్కడే మహేష్ బాబు. కళ్యాణ్ బాబు ఇలా ఎవరు లేరు, ఓన్లీ మహేష్ బాబే.
చాలా బాగుంది,
అంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎలా?
మైండ్ బ్లోయింగ్ అసలు.
అంటే బాబు అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఉన్నారు?
సేమ్ సేమ్ అసలు. ఏజ్ ఏజ్ అయితలేడు బాబు, యంగ్ అవుతుంది రోజు రోజుకి.
బాగుంది.
సినిమా తోపుందన్న. బాబు బాబే, జై మహేష్ బాబు.
ఏం నచ్చింది?
అంతే, సినిమా సినిమానే. సాంగ్స్ తోపున్నాయి భయ్యా, మీరు కూడా పోండి, తోపు ఉంటది.
మంచిది బ్రో, మంచిది.
అంటే ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
కానీ అప్పుడు ఫీల్ వేరే ఉంది కదా బ్రో, ఇప్పుడు ఎట్లుంటది? మంచిది సినిమా అయితే.
అప్పుడు సినిమా చూసి
అప్పుడు అప్పుడు చూడలేం కానీ ఇప్పుడు చూస్తున్నాం. అప్పుడు మిస్ అయిపోయినా ఇప్పుడు చూస్తున్నాం మళ్ళీ.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
మంచిది బ్రో, మస్తు ఉంది. పొద్దున్న నుంచి మంచిది.
ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ అది.
ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది?
సేమ్ అదే ఉంటది, అదే విజిల్, అదే కేక.
సాంగ్స్ తర్వాత అంటే సాంగ్స్ ఇప్పుడు కాన్సర్ట్ హాల్ గా మారిందంటారు థియేటర్.
సేమ్ అదే వైపు, ఇంకేం చేంజ్ ఉంటది అంతే.
చాలా బాగుంది, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఏంటి?
జై బాబు. బాబు ఫేస్బుక్ అసలు మర్చిపోలేకపోతున్నాను. జై బాబు. ఎవరైనా బాబు అనాల్సిందే, బాబు బాబే.
Super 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 super
super. Charminar Singh
అంటే ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఎలా అనిపిస్తుంది?
సూపర్. ఎట్లా
బాబు ఆ- అప్పటికి ఇప్పటికి మనం చేంజ్ అయ్యారా?
ఏ లేదు, సూపర్. అదే సినిమా కదా.
బాగుంది బ్రో, బాగుంది. మహేష్ బాబు నచ్చింది.
జై బాబు, జై బాబు, బాబు గుర్రబాడు గుర్రబాడు గుర్రబాడు. బాబు కళ్యాణ్ బాబు, మహేష్ బాబు, జై బాబు. మహేష్ బాబు మహేష్ బాబు నెక్స్ట్ రాజమౌళి సినిమా వస్తుంది, ఎక్కేస్తాడు మహేష్ బాబు, అన్ని రికార్డులు తెంపేస్తాడు. జై బాబు.
థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగానే ఉంది బాయ్.
జై బాబు, ఒకటే మాట, జై బాబు.
జై బాబు, సినిమా సూపర్. దెబ్బ దెబ్బ రికార్డు. జై బాబు,
జై మహేష్ బాబు.
జై బాబయ్య, మహేష్ బాబే బాబు.
జై బాబు,
జై బాబు,
జై బాబు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
జై బాబు.
సూపర్ అండి, ఫ్యాంటాస్టిక్, బాగుంది.
ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ర్యాంపు
అంటే బాబు అప్పటికి ఇప్పటికి
ఎప్పుడు మారలేదు బాబు, బాబే బ్రో, పిచ్చి లేదు.
జై బాబు.
బాబులకే బాబు, మహేష్ బాబు,
జై బాబు.
అరే ఎట్లా అనిపిస్తుంది బాయ్? మెంటల్ అనిపిస్తుంది. ఓబుల్ రెడ్డి సప్నా కావాలి, సప్నా.
రీ రిలీజ్ అన్నా.
ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎలా అనిపిస్తుంది?
ఆ?
ట్వంటీ ఇయర్స్ తర్వాత రిలీజ్ అయింది ఒక్కడు.
చాలా బాగుందన్న.
అప్పటికి ఇప్పటికి మహేష్ బాబు గారి మన మారారు?
ఏం మారలేదు, యాజ్ it is.
Songs ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేశారు. ఇంకోసారి రిలీజ్. జై బాబు, జై బాబు, జై బాబు.
చెప్పవే చిరుగాలి సాంగ్ ఇష్టం. ఓకే, అంటే మహేష్ బాబుకి భూమికా గారికి ఎలా అనిపించింది కెమిస్ట్రీ కానీ? సో ఇది మీరు ఫస్ట్ టైం చూసారు కాబట్టి మహేష్ బాబు గారి మూవీస్ లో ఇంకా మీకు ఏది బాగా ఇష్టం?
గుంటూరు కారం బాగుంది.
గుంటూరు కారం బాగుంది. ఓకే, ఇంకేదైనా మూవీ రీ రిలీజ్ అవ్వాలనుకుంటే ఓకే.
బాగుంది.
ఏం నచ్చింది?
సినిమా బాగుంది.
సినిమా బాగుందా?
మహేష్ బాబు ఫస్ట్ టైం చూసాం.
అంటే మన ఓల్డ్ లుక్ ఏమైనా కనిపించిందా మహేష్ బాబు?
ఏ ఏ సేమ్ ఇప్పుడు అట్లనే ఉన్నాడు, అప్పుడు అట్లనే ఉన్నాడు.
మహేష్ బాబు ఆ, పాటలు ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగుంది.
ఏ పాట నచ్చింది?
అది ఒక బాగుంటుంది, ఒక చా- అన్ని పాటలు బాగుంటాయి.
జై బాబు.
బాధాకరమైన విషయం ఏంటంటే లోపల ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ మిస్సింగ్. ఇది కూడా వేయండి కావాలంటే. మిస్సింగ్ ఇది కూడా వేయండి. ఐఫోన్ ఫిఫ్టీన్ బ్రో వేరే చెక్ చేస్తారు. ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ మిస్సింగ్ దొరికితే
On boy demand we want iPhone. జై బాబు,
జై బాబు, జై బాబు. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫోన్ వాపస్ ఇచ్చేసేయండి భయ్యకి. డన్. మిస్సింగ్ అంటే దొరికిన వాళ్ళు ఇస్తే అయిపోతుంది.
జై బాబు.
Theatre experience ఎలా?
బాగానే ఉంది బాయ్.
జై బాబు, ఒకటే మాట, జై బాబు.
జై బాబు. సినిమా సూపర్. దెబ్బ దెబ్బ రికార్డ్ బ్రేక్. జై బాబు.
జై మహేష్ బాబు.
జై బాబయ్య. మహేష్ బాబే బాబు.
జై బాబు.
జై బాబు.
జై బాబు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
జై బాబు. జై బాబు. Super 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 super.